ప్రతి ఒక్కరి లెక్క తేల్చబోతున్నాము. నేను ఆ లెక్క తేలుస్తాను అన్నదానికే రాజగోపాల్ రెడ్డి గారు ఏదేదో మాట్లాడారు.
అన్నదానికే రెడ్డి గారు మాట్లాడారు.
ప్రతి ఒక్క కార్యకర్తకి నేను అండగా ఉంటాను.
అండగా ఉంటాను.
క్లియర్గా తెలుసు నాకు ఏ కార్యకర్త ఫైనాన్షియల్గా సఫర్ అయి ఉన్నాడు, ఏ కార్యకర్త ఆరోగ్యంతో వాళ్ళ కుటుంబం నాశనం అయిపోయిందో, పిల్లల్ని చదివించుకోలేని పరిస్థితి ఉందో, ఏ కార్యకర్తకు ఉందో నాకు స్పష్టంగా తెలుసు.
ఏ కార్యకర్త నాశనం అయిపోయిందో
ఎన్నో వేల గడపలు తొక్కడం జరిగింది మన కార్యకర్తల గడపలు కూడా.
గడపలు కూడా
సో ఆ ఉద్దేశంతో చెప్తా ఉన్నాను, నేను లెక్కలు తెలుస్తానని చెప్తే రాజగోపాల్ రెడ్డి అదేదో నేను బూతు మాట్లాడినట్టుగా దాన్ని విచిత్రంగా చేసి ఆయన ఏం మాట్లాడతారో జనాలకు అర్థం కాదు.
చెప్తా తెలుస్తానని చెప్పి రాజగోపాల్ చేసి
ఫస్ట్ ఆయన అసలు ఏం చెప్పదలుచుకున్నారో జనాలకు అర్థం కావటం లేదు.
అర్థం కాదు. ఫస్ట్
నేను ఒకటి మాట్లాడితే ఆయన ఒకటి మాట్లాడతారు.
మాట్లాడు చెప్పినట్టు
వెంకటరావు గారు చెప్పినట్టు, అయ్యా మీరు ఏం చేశారు 1.5 ఇయర్లో ఇక్కడికి వచ్చి, నా కుటుంబం జోలికి పోవడం నాకు ఇష్టం లేదు.
ఇక్కడికి వచ్చి
నాకు మన ప్రత్యర్థి ఎవరు?
ఎవరు మేకపాటి గోపాల్ రెడ్డి గారు
మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు. సో ప్రత్యర్థి మీదనే నేను మాట్లాడతాను.
మాట్లాడుతూ
ప్రత్యర్థి ఉదయగిరి కాన్స్టిట్యున్సీకి వచ్చి 1.5 ఇయర్ అయింది, ఇన్ఛార్జిగా వచ్చారు.
వచ్చారు.
జలదంకి మండలంలో వేల ఎకరాలు ఎండిపోతా ఉంటే కనీసం నీళ్లు తీసుకురాలేకపోయారు మీరు, గవర్నమెంట్ ఉండి కూడా.
మండలంలో పోయారు మీరు ఉండి కూడా
రకరకాల ప్రాబ్లమ్స్, రకరకాల సమస్యలు, ఏ ఒక్క సమస్యను మీరు అడ్రస్ చేశారు?
అరెస్ట్ చేశారు.
ఊరికే 2-3 వెహికల్స్ వేసుకొని అటు ఇటు తిరగదని తప్పితే 1.5 ఇయర్ నేను చూస్తానే ఉన్నాను ఏమైనా చేస్తున్నారని.
చేస్తున్నారు
ఏం చేశారో తెలీదు. మీరు ఏం చేశారో చెప్పమని అడుగుతా ఉన్నాను.
అడుగుతా మాట్లాడి
దానికి ఏదేదో మాట్లాడి అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ మాట్లాడి తిట్టినంత మాత్రాన మీరు ఏం చేశారో చెప్పకుండా జనాలు నమ్మేదానికి ఇక్కడ ఎవరు అమాయకులు ఎవరు కాదు.
మాట్లాడి మాత్రం
ఉదయగిరి నియోజకవర్గంలో రాజకీయ చైతన్యం విపరీతంగా ఉంది. ఎంతో మంది మేధావులు ఉన్నారు.
ఉన్నారు రైలు కాదు
ఎన్ఆర్ఐలు కాదు, ఇక్కడి నుంచి ఎన్ఆర్యూలు ఉన్నారు. నాన్ రెసిడెంట్ ఉదయగిరి హైదరాబాదులో, బెంగళూరులో, విజయవాడలో, గుంటూరులో ఎంటర్ప్రైనర్స్ ఎంతో మంది పెద్ద బిజినెస్ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతో డబ్బు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, ఎంతో తెలివైన వాళ్ళు ఉన్నారు.
గుంటూరు ఉన్నారు,
మీ మాటలు పిచ్చిగా ఎవరు నమ్మరు.
ఎవరు నమ్మరు,
దయచేసి అది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
అవసరం ఉంది.
అలాగే ఇక్కడ యూనిట్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, బూత్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జ్ అవ్వచ్చు, అందరూ కూడా మన గ్రామ కమిటీ అధ్యక్షులు కానీ, గ్రామ కమిటీ సభ్యులు కానీ అందరూ ఎంతోమంది మనం గెలిచిన తర్వాత ఒక సంవత్సరం రోజుల్లోనే మన పెద్దన్న లాంటి విజయరామరెడ్డి గారిని దగ్గర పెట్టుకొని, మన మండల అధ్యక్షులు వెంకటరత్నం గారిని దగ్గర పెట్టుకొని మేము ముగ్గురం కూర్చొని, అలాగే సీనియర్ నాయకులు అందరం కూర్చొని ఒక సంవత్సరం రోజుల్లోనే మేము అందరి కార్యకర్తలు సమస్యలు మీద అడ్రస్ చేసేదానికి ట్రై చేస్తాం మేము.
అలాగే ఇక్కడ అవ్వచ్చు, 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 మన గ్రామ అధ్యక్షులు తర్వాత రోజుల్లోనే లాంటి పెట్టుకొని మేము ముగ్గురు కూర్చొని చేస్తాం మేము.
అలాగే లోకేష్ బాబు గారు తెలుగుదేశం పార్టీ కేడర్కి ఎంతో ప్రాధాన్యత ఇస్తారు.
బాబు గారు ఎంతో ప్రాధాన్యత ఇస్తారు.
బాబు గారు డెవలప్మెంట్ తోటి బిజీగా ఉంటారు, ఆయా కార్యక్రమాలు ఆయన చేసుకుంటూ ఉంటారు. కానీ లోకేష్ బాబు గారు ఈ నెక్స్ట్ మనం గెలవగానే ఆయన చేయబోయేది కేడర్ ఎలా ఉన్నారు, వాళ్ళ పరిస్థితి ఏంటి, కేడర్ వెల్ఫేర్ ఏంటి, ఇవన్నీ చూసుకోపోతా ఉన్నారు.
గెలవగా చేయబోయేది పోతా ఉన్నారు.
నేను క్లియర్గా తెలుసు నాకు ఆయన మనస్తత్వం.
మనస్తత్వం పెద్దపీట వేస్తారు
కేడర్కి పెద్దపీట వేస్తారు. మేము ఒక మొదటి సంవత్సరంలోనే మేమందరం మీ దగ్గరకు వచ్చి కూర్చొని చేయడం జరుగుతూ ఉంది.
జరుగుతాం కాబట్టి
ఇది పరిచయ కార్యక్రమం కాబట్టి నేను ఎక్కువగా సమస్యల జోలికి ఎక్కువ వెళ్ళదలుచుకోలేదు. సమస్యలన్నీ మనం ముందు మాట్లాడుకుంటా మనం ప్రచారానికి పోవడం జరుగుతూ ఉంది.
జరుగుతుంది.
అలాగే ఇక్కడ ఈ రోజున ఇంతమంది లీడర్స్ బయట నుంచి కూడా వచ్చారు.
పెళ్లి పెద్ద పెరుమాళ్ పండుగలకు సిద్ధం. ఆంధ్రప్రదేశ్ లో అతిపెద్ద వెడ్డింగ్ మాల్ కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్ లో వస్త్ర మహోత్సవం. 1000 రూపాయల నుండి 3 లక్షల వరకు పట్టు వస్త్ర శ్రేణి. పట్టు చీరలపై మార్కెట్ కన్నా 30% తగ్గింపు. బ్రాండెడ్ శారీస్ పై మార్కెట్ కన్నా 30% నుంచి 40% డిస్కౌంట్. జనరల్ శారీస్ పై మార్కెట్ కన్నా 40% వరకు తగ్గింపు. లేడీస్ వేర్ పై మార్కెట్ కన్నా up to 40% discount. Men's wear brands pi buy one get one, buy two get two free. Men's ethnic wear pi market కన్నా 30% ఆఫ్. టెక్స్టైల్స్ పై మార్కెట్ కన్నా 30% డిస్కౌంట్ తో 24 మెన్స్ బ్రాండ్స్ కలిగిన అతిపెద్ద shopping destination Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.